Sirikonda, Darpalli, Bheemgal సంయుక్త మండలాల కమిటీగా మనము జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన ప్రస్తుత ప్రెసిడెంట్ అంటే నారాయణ జెండా చేయాల్సిందే కోరుతున్నాం.
మోడీ సైడ్ అంతే.
అటుపక్క పెట్టు.
ఇక్కడ.
బతుకుందాం కంటి తడిని అరచేతిని అడ్డు పెట్టి చెరతాళలు ఉరి కొయ్యలు జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు.
ఓ అరుణ పతాకమా చేగొను మారెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రెడ్ సెల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది. నీ రెపరెపలను వీక్షిస్తుంటే మా రక్తం ఉప్పొంగింది. నీలో ఉన్నది సుత్తి శ్రమజీవుల నవీన శక్తి.
నీలో ఉన్నది శక్తి,
కలిసున్నది నీలో కొడవలి సంఘటితపు రైతు జనావళి. ఏనాడో మహనీయులు నిను చేతను.
రైతులు ఆలోచించాల, లేదా రైతుల పక్షాన ఉండే మన పార్టీ మన సంఘమైనా మనం ఆలోచించాలి. దానికోసమైనా ఈ సమావేశం ఒక నిర్ణయానికి వచ్చి రైతులు దేనికోసం పోరాడాలా, రైతుల డిమాండ్ ఏమిటి, ఈ దేశం రైతాంగ దేశం అని చాలామంది మాట్లాడుతున్నారు కదా, మొత్తం భారతదేశం రైతాంగ దేశం.
తర్వాత దాంట్లోకి వెళ్ళి కొంత పంటను దాసపెట్టుకుంటుంటాం. వచ్చే సంవత్సరం దాంతోనే మళ్ళీ విత్తనాలు ఉంచుకుంటుంటుంది, చేస్తుంటుంది. కానీ ఈరోజు అట్లా ఎప్పుడైనా మనం విత్తనాలు ఉంచుకుంటున్నామా? లేదు.
ఎందుకంటే ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గరికి పోవాలా, కొనుకరావాలా, పంటలు వేయాలి. అది మొలుతుందో మొలదో తెలియదు, మొలిచిన తర్వాత పూతత్తదో కాతత్తదో తెలియదు. కానీ పైసలు పెట్టి మాత్రం మనం కొనుక్కొచ్చుకోవాలి. దానికి పురుగు మందులు తెస్తున్నాం, పురుగు మందులు కూడా పనిచేయి. మనిషి తాగితే చచ్చిపోతాడు, కానీ పురుగులు చావాయి, ఆ గడ్డి చావాలి. అసొంటి మందులు వస్తున్నా మనం అనేక రకాల నష్టపోతున్నా. మనం అరే పరిస్థితికి ఇట్లున్నదిరా బాబు, ఏం చేస్తారా మరి, మా రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే సర్కారు వాడు పట్టించుకున్న వాళ్ళు లేడు. ప్రాంతీయ తత్వం అంటాడు, ఇంకొకడేమో మతం అంటాడు, ఇంకొకడేమో ఇంకొకటి చెప్తాడు. మరి ప్రాంతీయ తత్వం మనకు తిండి పెడుతుందా, మతం తిండి పెడుతుందా, లేకుంటే ఇతర అంశాలు తిండి పెడతాయా? మనం భూమిలో పోయి దున్ని విత్తనాలేసి పంట పండిస్తేనే దేశంలో ఉన్న ప్రజలందరికీ రెండు ముక్కలు తిండి దొరుకుతున్నాయి. ఇప్పుడు చెప్తున్నారు, ఓ మేము అంత అభివృద్ధి చేసినాం, ఇంత అభివృద్ధి చేసినాం, మేము ఆ ఫ్యాక్టరీలు పెట్టినాం, ఈ ఫ్యాక్టరీలు. అరే ముండకొడుకులలో ఫ్యాక్టరీలలో తయారైనటువంటి వస్తువులు తిని ఎవడైనా బతకగలుగుతాడా? నోట్ల కట్టలు తీసుకొచ్చుకొని ఎవరైనా నోట్లు తిని ఎవడైనా బతుకుతాడా? అవి కాదు కదా. మనిషి బతకాలంటే తిండి గింజలు కావాలి. ఆ తిండి గింజలు కావాలంటే సరైనటువంటి పద్ధతులలో వాళ్ళకు మనం సౌకర్యాలు కలగజేయాలి. కానీ అవి ఎవ్వడు కలగజేస్తలేరు. ఇప్పుడు మేము అన్నీ చెప్తున్నాం, మీ అందరికి మంచిగా నెత్తికెక్కుతుంది, కరెక్టే.